అందరికీ నమస్తే, నేను మీ Eshwari. Welcome back to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా vinayakachavithi స్పెషల్గా బెల్లం పాలతాలికలండి. ఎంతో కమ్మగా, చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి చేయండి. నేను కొన్ని టిప్స్ చెప్తూ ఉంటాను. ఈ మెథడ్స్తో కనుక మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అదేవిధంగా చల్లారిన తర్వాత ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక పావు కప్పు సగ్గుబియ్యం అండి, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోండి. ఒక్కసారి వాష్ చేసేసుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ వాటర్ పోసేసుకొని నానబెట్టేసుకోండి. మీకు టైం లేకపోతే ఒక 10 to 15 minutes వేడి నీళ్ళు కనుక పోసుకున్నామంటే మనకి 10 to 15 minutes లోపల నానుతాయి అన్నమాట. ఇప్పుడు మనము వెలిగించి ఒక బౌల్ పెట్టేసుకొని ఒక 1 కప్పు బెల్లం అండి, ఒక ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా స్లోగా మిక్స్ చేసుకుంటూ బెల్లం కరిగించుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం మొత్తం కరిగేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండండి. చూడండి, బెల్లం కరిగిందండి. చూడండి, ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకొని టర్న్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఒక ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల బెల్లం యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలుపుకొని బెల్లం కరిగిన తర్వాత ముప్పావు కప్పు రైస్ ఫ్లోర్ అండి, బియ్యపు పిండి. ఇది పొడి బియ్యపు పిండేనండి, నేను ఇక్కడ తడి బియ్యపు పిండి ఏం వాడట్లేదు. పొడి బియ్యపు పిండి యాడ్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని టర్న్ ఆఫ్ చేసేసుకొని పక్కన ఒక ప్లేట్ తీసేసుకొని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇది వేడిగా, కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒత్తుకోండి. ఈ విధంగా మొత్తం ఈవెన్గా మొత్తం కలిసే విధంగా మనం జంతికలకి కలుపుకుంటాం కదా పిండి, సెమీ సాఫ్ట్గా అయ్యేంత వరకు డవ్ కలుపుకోండి. ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ సెమీ సాఫ్ట్గా రావాలండి, మరి తిక్కుగా కాదు, మరి పలచగా కాదు. ఇలా కొంచెం బ్యాటర్ పక్కన పెట్టేసుకోండి, ఎందుకంటే మనం థిక్నెస్ కోసం మనం తాలికల్లో వేస్తామన్నమాట. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కొంచెం పిండి తీసేసుకొని ఈ విధంగా రోల్ చేసేసుకోండి. ఈ విధంగా చపాతీ పీట మీదైనా ఎక్కడైనా సరే మీకు వీలుని బట్టి ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. thalikalu చేయడానికి ఇది ఒక ప్రాసెస్ అన్నమాట. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మీకు ఎంత పొడవుగా కావాలంటే అంత పొడవుగా చేసుకోండి. నేను ఇంత పొడవుగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేశాను అనమాట. ఇప్పుడు ఒక చక్లీ మేకర్ తీసుకోండి మీ దగ్గర.
నా దగ్గర రౌండ్ షేప్ది లేదనమాట. సో అందుకే స్టార్ ఆకారంలో ఉన్న దాంట్లో నుంచి ఒత్తుకొని ఈ విధంగా మొత్తం అవి టైం సరిపోదు కదా, అందుకే ఈ విధంగా ఒత్తుకొని ఇలా స్ప్రెడ్ చేశాను అనమాట. త్వరగా అయిపోతుంది కదా. ఈ విధంగా హాఫ్ కట్ చేసుకున్నాం అనుకో, మొత్తం వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసేసుకోండి. మీ దగ్గర చక్లీ మేకర్ లేకపోతే చేతులతోటే ఇలా చపాతీ పీట మీద చేసుకోవచ్చు. ఒకవేళ చక్లీ మేకర్ కనుక ఉన్నట్లయితే దాంతో డైరెక్ట్గా మనం స్టవ్ మీద పాలు పెడతాం కదా, అప్పుడే ఉడికించేటప్పుడే వేసేసుకోవచ్చు అనమాట. మీ వీలుని బట్టి వేసుకోండి. ఇలా నేను మొత్తం స్టార్ ఆకారంలో ఉన్నది స్ప్రెడ్ చేసేసుకొని మొత్తం ఇలా పిండి మొత్తం ఇలా తాలికల్లాగా మొత్తం చేసేసుకున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇది కొంచెం చల్లారకుండా చూసుకోండి. చల్లారినా ఏం కాదు, కాకపోతే ఏంటంటే చల్లారితే మళ్ళీ బ్రేక్ అవుతాయి అని చల్లారకుండా చూసుకోండి. వేడి మీద ఒత్తేసుకొని ఇవి మొత్తం చేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఒత్తుకోండి. ఇలా ఒత్తేటప్పుడు మరీ గట్టిగా ఒత్తకండి, ఎందుకంటే అవి విరుగుతాయి అన్నమాట. అందుకే నార్మల్గా ఒత్తుకోండి ఇవి వీడియోలో చూపిస్తున్న విధంగా. మొత్తం ఈ బ్యాటర్ మొత్తం అలానే చేసేసుకోండి. మొత్తం చేసేసుకొని మీకు ఎలా కావాలంటే, ఏ పొడవుగా కావాలంటే పొడవుగా ఉంచుకోండి, కొంచెం చిన్నవి కావాలంటే చిన్నగా ఉంచుకోండి. ఇలా మొత్తం మనం ఆ బ్యాటర్ మొత్తం ఈ విధంగా చేసేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ల బాదం కొంచెం వేగిన తర్వాత అప్పుడు ద్రాక్ష వేసేసుకోండి ఒక 2 టేబుల్ స్పూన్లు. అవి కూడా ఈ విధంగా పొంగుతూ బాగా రోస్ట్ అవుతాయి అన్నమాట. రోస్ట్ అయిన తర్వాత దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసేసుకొని ఒక వాటర్ 1 కప్ యాడ్ చేసేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, అవి వీటిని ఈ దీనిలోకి ప్యాన్లోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక 50% తొందరగా కుక్ అవుతాయి అన్నమాట, ఎందుకంటే మనం నానబెట్టుకున్నాం కదా. 50% కుక్ అయిన తర్వాత సగ్గుబియ్యం ఇలా పచ్చిపాలేనండి ఒక 4 కప్పులు యాడ్ చేసేసుకోండి. దీనికి పాలు ఎక్కువే పడతాయి అన్నమాట. ఒక 4 కప్పులు యాడ్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం 4 to 5 minutes boil చేయాలి. ఈ మిల్క్ని కలుపుతూనే బాయిల్ చేయాలండి, ఎందుకంటే స్టీల్ ఇవి పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి అడుగు పట్టే అవకాశం ఉంది. సో అందుకే ఇప్పుడు బాయిల్ అయిన తర్వాత, బాయిల్ అయ్యేటప్పుడే మనం ఇందాక తాలికలు చేసుకున్నాం కదా, అవి 1 by 1 జాగ్రత్తగా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదే స్టేజ్లో టిప్ చెప్తున్నాను అనమాట. ఇదే స్టేజ్లో మీరు చక్లీ మేకర్ ఉంటుంది కదా, డైరెక్ట్గా ఒత్తేసుకోవచ్చు ఆ విధంగా. నా దగ్గర అది అవైలబుల్గా లేదు, అందుకోసమే నేను ఇందాకనే చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అంచుల వెంబడే లైట్గా స్లోగా కలపండి, ఎందుకంటే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సిమ్లోనే పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇందాక కొంచెం బ్యాటర్ పక్కన పెట్టేసుకున్నాం కదా, అది ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకొని సరిపడా వాటర్ యాడ్ చేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి. ఎందుకంటే ఇది థిక్నెస్ కోసం అనమాట. మిల్క్ త్వరగా బాయిల్ ఎక్కువ అవ్వవు కదా తొందరగా, అందుకని ఇప్పుడు మన thalikalu ఉడికినాయి ఒక్కసారి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్ చేసుకొని ఉడికిన తర్వాత మాత్రమే ఇప్పుడు మనం థిక్నెస్ కోసం బ్యాటర్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఏదైనా సరే ఇప్పుడు చేసేటప్పుడు స్లోగానే మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో కొబ్బరి తురుము అనమాట, బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసి తురుముకున్నాను. ఒక పావు కప్పు యాడ్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసేసుకొని ఒక 1 or 2 minutes cook చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా బెల్లం సిరప్, అది స్ట్రెయిన్ చేసేసుకోండి. ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకుంటే ఏదన్నా నలకలు అవి ఉన్నా సరే పోతాయి అన్నమాట. ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకొని స్లోగా మిక్స్ చేసుకోండి. టర్న్ ఆఫ్ చేసే మిక్స్ చేసుకోండి అండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఆ వేడి మీద మీరు ఈ బెల్లము సిరప్ వేస్తారు కదా, విరిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. విరగకుండా ఉండాలి అంటే ముందు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది స్ట్రెయిన్ చేసేసుకోండి. ఇప్పుడు మనం రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఎక్కువ మిక్స్ చేయొద్దండి, ఎందుకంటే అవి thalikalu విరుగుతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. మనము దీన్ని వినాయకునికి ప్రసాదంగా పెట్టేసి మనము కూడా స్వీకరించవచ్చు. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఈ బెల్లం పాలతాలికలు ఈ vinayakachavithi కి మీరు హ్యాపీగా రెడీ చేసేసుకోవచ్చండి. మీరు పాలు విరగకుండా చేసుకోండి. ఈ టిప్స్ కనుక పాటించారంటే మీకు బెస్ట్ రెసిపీ వస్తుందన్నమాట. ఈ రెసిపీ మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ అదేవిధంగా మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.